హాయ్, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో దూసుకుపోతోంది. ముఖ్యంగా ఆంధ్రుల జీవనాడి Polavaram రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేయాలని chandrababu నాయుడు గారు ఒక టార్గెట్ విధించారు. ఆ మేరకు పనులు వేగంగా జరుగుతున్నాయి. అయితే ఈ టార్గెట్లన్నీ కూడా గతంలో కూడా అనేక టార్గెట్లు పెట్టుకున్నారు. మరి ఈసారి టార్గెట్ రీచ్ అవుతారో లేదో చూడాలి. అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా త్వరలో రాబోయే రోజుల్లో శంకుస్థాపన జరగబోతున్నాయి. పర్యాటక రంగం పరుగులు తీయబోతోంది అని అంటున్నారు. ఈ అంశాల గురించి మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
చందు గారు, Polavaram నికి సంబంధించి నేను రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తున్నాను సార్. సో ప్రతిసారి రెండు వేల పద్దెనిమిది టార్గెట్ ఏదో పదిహేడు పెట్టారు, పంతొమ్మిది పెట్టారు, అవ్వలేదు. తర్వాత తర్వాత ఇంకా వైసీపీ హయాంలో అయితే అసలుకి ఈ భారీ నీటిపారుదల శాఖ అంటే అర్థం కాని మా మంత్రులు ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు. వాళ్ళు హాస్యం చేశారు తప్ప నిజంగా వర్క్ అయితే చేసినట్టు కనపడలేదు నాకు. మళ్ళీ ప ఎట్లయినా కానీ చంద్ర chandrababu నాయుడు గారు కాస్త సీరియస్గా కొంత ఏదో తాపత్రయం అయితే కనపడుతుంది సార్, పనిచేయాలన్న తాపత్రయం అయితే కనపడుతుంది. సో ఇవాళ మళ్ళీ రెండు వేల ఇరవై ఏడు అనేది ఒక టార్గెట్ పెట్టుకున్నారు. నిజంగా అవుతుందా? ఇంకా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు అంటున్నారు. ఎలాంటి కార్యక్రమాలతో ముందుకు పోతా ఉన్నారు?
ఈ పరిణామాలను చూస్తే kiran గారు డెఫినెట్గా అవుద్ది అనేది నమ్మకం ప్రజల్లో కలుగుతుంది. ఎప్పటి నుంచో దశాబ్దాల కళ నిర్వాసిత గ్రామాలని ఒప్పించటం, వాళ్ళకి ఇంకా పర్యా పరిహారం చెల్లించే ఇదిలో ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుందంటే కొంత కేటాయించినట్టుంది కనపడుతుంది. ఏదైనా కానీ పాపికొండల అందాలని చూస్తే ఇప్పుడే చూడాలా, రెండు వేల ఇరవై ఏడు పూర్తి అయితే మిస్ అయిపోతాం.
మిస్ అయిపోతాం.
సరే, మీరు అన్నట్టు గత ప్రభుత్వం నిర్లక్ష్యం కావచ్చు, ఆయా మంత్రులకి నోరుంది కానీ నెల్లూరు అనిల్ యాదవ్ వచ్చాడు, ఆ తర్వాత ఆయన పోయాడు. అసలు ఈ ప్రాజెక్ట్ ఏందో కూడా పూర్తి పూర్తి పూర్వపురాలు తెలియని వ్యక్తి అంబటి రాంబాబు వచ్చాడు.
రాంబాబు అయితే మరీ సెటైర్లు, ఎటకారాలు, ఎప్పుడు పూర్తవుద్దండి అంటే pawankalyan గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతారు, అప్పుడు పూర్తవుద్ది అంటారు.
సార్, ఏదేమైనా కానీ వాళ్ళని కాదనుకున్నారు కదా, రెండు ఇద్దరు పూర్తి చేయలేకపోయారు. సార్, ఇప్పటికి ఏం జరుగుతుంది Polavaram ఎందుకు పూర్తి కావట్లేదు? ఇంజనీర్లు లోపం ఉందా? ఇతర దేశాల నుంచి ఇంజనీర్లు పిలిపించారు. ఇది ఐదోసారి ఆయన వెళ్ళటం ఫీల్డ్లో.
ఓకే,
కోతపేట దూరంలో పాలకుల్లో ఉండే నిమ్మల రామానాయుడిని ఆ శాఖకి భారీ నీటిపారుదలకు అప్పచెప్పటం ఇక్కడ ప్లస్.
చాలా మంచి నిర్ణయం సార్. పాలకొల్లు రామానాయుడు గారు the best worker.
అయ్యా,
మొన్న మనం ఈ తుఫాన్ అప్పుడు కూడా చూసామండి, చాలా డెడికేటెడ్గా వర్క్ చేశారు ఆయన, సిన్సియర్ వర్కర్ ఆయన.
సిన్సియర్ సిన్సియర్ వర్కర్ ఆయన ఉండటం అదృష్టం. శాఖల మీద పూర్తిగా ఈ పట్టు తెచ్చుకోవటం. ఒకవైపు ఏమో మనం ఈ కూటమి అధికారులు వచ్చిన తర్వాత వెను వెంటనే పదిహేను వేల కోట్లు బడ్జెట్లో కేటాయించారు. ఆంధ్రుల జీవనాన్ని ఎటువంటి పరిస్థితులు పూర్తి చేయాలని, అవసరమైతే ఎంత ఈయటానికి కూడా రెడీగా ఉన్నారన్నారు. ఆ దిశగా అమిత్ షా గారు వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదికల్లా ఎట్టి పరిస్థితులు పూర్తి అవుతున్నాడు. కానీ chandrababu నాయుడు గారు రెండు వేల ఇరవై ఏడుకి కావాల్సిందని చెప్పాడు. ఒకవైపు కాంట్రాక్టులు కనుక నిర్ణీత సమయం చేయకపోతే వాళ్ళు మార్చేస్తాను, బ్లాక్ లిస్టులో పెడతాను. అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తే వాళ్ళని కూడా ఉద్యోగాలు తీసేస్తున్నారు. ఇది ఒక రకంగా ఆయన కూడా సవాలే కదా. అందులో జీవనాడి Polavaram పూర్తి చేయకపోతే చేసిన దానివల్ల లక్షల ఎకరాలు తాగు సాగునీరు వచ్చే అవకాశం ఉంటుంది, దానివల్ల బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది కదండి. అదే సమయంలో రాజధాని కూడా పూర్తి చేయాలా, రాజధాని కూడా పదిహేను వేల కోట్లు కేటాయించడం, తర్వాత టిడ్కో నుంచి మనకు తెలుసు పదకొండు వేల కోట్లు వచ్చింది, సెంట్రల్ నుంచి కూడా వాళ్ళు ఆ సంస్థ నుంచి కూడా పదకొండు వేల కోట్లు కేటాయించారు. ఏది కావాలన్నా అడిగింది తరువుగా ఇచ్చేస్తారు కేంద్ర ప్రభుత్వం. ఇంకోవైపు సీ కోస్ట్ తీర ప్రాంతం ఇది చేసుకునే క్రమంలో బాపట్ల సూర్యలంక అభివృద్ధికి డెబ్బై రెండు కోట్లు శాంక్షన్ అయింది. దాంట్లో టూరిజం శాఖ మంత్రిగా కందుల దుర్గేష్ చాలా చక్కగా పనిచేస్తున్నాడు. అందులో ర్యాంకింగ్లో కూడా సెకండ్ ప్లేస్ ఉంది ఆయనకి. ఆయనకి జర్మనీ వెళ్ళాడు, ఢిల్లీ వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళినా కానీ
చాలా పక్క పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాడు ఆయన.
పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాడు. ఆ శాఖకి అవన్నీ తీసుకొస్తున్నాడు.
janasena party నుంచి ముగ్గురు మంత్రులు కూడా the best result ఇస్తున్నారు చందు గారు.
అవును,
ఎందుకంటే మీరు రావడం రావడం ప్రభుత్వం అధికారంలోకి రావడం రావడం నాదెండ్ల మనోహర్ గారు ఎంత ఎంత సంచలనం ఎంత సంచలనాలు సృష్టించారో చూసాం.
సివిల్ సప్లై మీద ఉక్కు ఉక్కు పాదం మోపారు.
ఉక్కుపాదం మోపారు ఈ అవినీతి అక్రమాల మీద. ఆ తర్వాత pawankalyan గారు ప్రతి ఆయనకు ఉన్నది ఐదారు శాఖలు ఉన్నా కానీ అన్నింట్లో కూడా ఆయన యొక్క
ఆ పరిణితి కనపడింది.
ఆయన యొక్క ఉనికి కనపడింది. ఎస్, పవన్ కళ్యాణ్ గారు pawankalyan గారు తీసుకున్న తర్వాత ఇది మార్పు అని చెప్పుకోదగ్గట్టుగా పనిచేశారు.
పదమూడు వేల
ఎస్పెషల్లీ గ్రామీణాభివృద్ధి శాఖనైతే ఆయన పరుగులు పెట్టిస్తూ ఉన్నారు,
పదమూడు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి వరల్డ్ రికార్డు.
World record. తర్వాత కందుల దుర్గేష్ గారు అయితే డెఫినెట్గా ఈ మధ్యకాలంలో ఆయన పర్యాటక శాఖ మీద పూర్తిగా పట్టు సాధించినట్టు కనబడుతూ ఉంది
డెఫినెట్గా అండి, ఇదే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే పర్యాటకం.
పర్యాటకం.
ఇప్పుడు మాల్దీవులు అభివృద్ధి చెందినా, పక్కన ఉన్న బ్యాంకాక్, థాయిలాండ్ వెళ్ళినా, సింగపూర్ వెళ్ళినా ఎందుకు పర్యాటకే, శ్రీలంక డెవలప్ అయినా ఈ పర్యాటకం వచ్చే ఆదాయం వల్ల దానికి దానికి అనుబంధంగా ఉన్న సంస్థలన్నీ కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం ఉంటుంది. అదే సిచ్యువేషన్స్ ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతం ఉంది కాబట్టి ఉపయోగించుకోలేకపోయారు గత పాలకులు. ఇప్పుడు ఉపయోగించుకునే పరిస్థితిలో ఉన్నారు. గోదావరి అందాలు, ఉభయ గోదావరి జిల్లాలకు అఖండ గోదావరి ప్రాజెక్టు తీసుకొచ్చారు pawankalyan గారు ప్రత్యేకంగా. గండికోట ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. భవానీ ఐలాండ్ అందాలు కూడా చేసుకునే పరిస్థితిలో ఉన్నది. తర్వాత సీ ప్లేన్ అని చెప్పేసి మనం చూసాం, chandrababu నాయుడు గారు కూడా వెళ్ళి వచ్చారు, అది కూడా సక్సెస్ అయ్యింది. డ్రోన్ విన్యాసాలు కూడా మనం చూసాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇట్లా అభివృద్ధి ఒకవైపు నిధులు లేవు, నిధులు లేమి, కానీ ఒకటో తారీఖల్లా పెన్ పెంచిన పెన్షన్లు ఇస్తున్నారు. ఎక్కడ తెచ్చిస్తున్నారో కూడా తెలియకుండా పాప ఆయనకున్న అనుభవం దీంట్లో ఇచ్చేస్తున్నారు. pawankalyan గారు, chandrababu గారు ఈ విషయంలో వైసీపీతో పోలిస్తే చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఐదో తారీఖులోపు ఉద్యోగుల జీతాలు వస్తాయి. వాళ్ళకి బాకీలు ఎరియర్స్ ఏ అయితే ఉన్నాయో వాళ్ళ మెడికల్ రీయింబర్స్మెంట్ ఇవన్నీ కూడా ఆరు వేల కోట్లు మనం రిలీజ్ చేశారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రాధాన్యత క్రమం ఏదో ఆ విధంగా ప్రాజెక్ట్స్ విషయం కావచ్చు, రాజధాని నిర్మాణం కావచ్చు, టూరిజం అభివృద్ధి కావచ్చు, తర్వాత మిగతా ఇండస్ట్రీస్ కావచ్చు, ఆ దిశగా ముందుకెళ్తున్నట్టుగా స్పష్టంగా మనకు కనపడుతుంది అన్నమాట.
ఓకే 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 అంటే మనకి ఇప్పుడు amaravatiలో ఇప్పుడు కొత్తగా క్రికెట్ స్టేడియం అంటున్నారు, తర్వాత IT సెజ్లు వస్తున్నాయి, ఇవి కూడా amaravatiని కూడా పరుగులు పెట్టిస్తున్నారు. అయితే ఇక్కడ ఒకటే ఒకటి చంద్ర శ్రీనివాస్ గారు, amaravati అనేది కనుక ఈ ఐదేళ్లలో ఒక రూపుకు రాకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చి అరాచకత్వంతో తన శాడిజంతో కొన్ని వందలు కాదు, కొన్ని వేలు కాదు, కొన్ని లక్షల మంది జీవితాలు నాశనం చేసే ప్రమాదం అయితే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది శిథిలమైపోయారండి. ఎంత నాశనం అయిపోయారంటే అంత నాశనం అయిపోయారండి. ఎంతో కష్టపడి జీవన పర్యంతం కష్టపడితే వచ్చిన డబ్బులు అది ఇరవై లక్షల, కోటి రూపాయల, రెండు కోట్ల తీసుకెళ్ళి amaravatiలో పెట్టుబడి పెట్టుకున్నారు, రాజధానిని పెట్టుకున్నారు సార్. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక శాడిజం నిర్ణయంతో మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఈసారి amaravatiని నమ్మచ్చంటారా?
డెఫినెట్గా, ఎందుకంటే ఇప్పుడు స్టేడియం రెండు లక్షల మంది దాదాపుగా ప్రపంచంలో అది పెద్ద స్టేడియం అన్నారు. ఆ దిశగా ముందుకెళ్తున్నారు, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు. తర్వాత ఇంకపోతే మీరు రాజధాని అన్నారు. ఈ అస్తవ్యస్తమైన రాజధానిని రూపురేఖలు తీసుకురావాలంటే చాలా కష్టమైన పని. అది సమర్థవంత నాయకత్వం ఉంటేనే అది జరుగుతుంది. కాబట్టి ముప్పై మూడు వేల ఎకరాలు ఇరవై ఆరు గ్రామాల నుంచి రైతులు ఇచ్చారు వాలంటీర్గా. గ్రామాల్లో ఉసురు తగలకూడదు, రైతులు ఉసురు తగిలే సంవత్సరం పాటు నిరాహారదీక్షలు చేశారు, ప్రభుత్వాన్ని మార్చగలిగారు. bjp చెప్పినా, TDP చెప్పినా, janasena చెప్పినా ఒకటే ఒక మాట, amaravati రాజధాని అని. ఆ కలలు మీకు తెలియంది కాదు. మీరు కూడా రాజధాని విషయంలో మీరు వెళ్ళారు, అక్కడ శంకుస్థాపనలో కూడా పాల్గొన్నారు, మినిస్టర్ నారాయణ గారితో పాటు ఉన్నారు. మరి అదే నారాయణ గారి
అవునా? రాజధానిలో నేను అణువణువు చూశాను చంద్ర శ్రీనివాస్ గారు. ఇవాళ నేను చెప్తున్నాను, మీ కళ్ళకు కనపడేది రైతుల రైతుల నిరాహార దీక్షలే కనపడుతున్నాయి. కానీ కళ్ళకు కనపడకుండా మీలాంటోళ్ళు నాలాంటోళ్ళు హైదరాబాద్కు వచ్చి కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి ఒక ఐదు వందల గజాలు అక్కడ కొనుక్కుందాం, ఒక వెయ్యి గజాలు కొనుక్కుందాం, మన రాజధాని కదా అన్న ఎమోషన్ తెలియ కొన్నోళ్ళు ఉన్నారు చూసారు సార్, సర్వనాశనం అయిపోయారు వాళ్ళు. మళ్ళీ ఇవాళ కనీసం ధర్నా కూడా చేయలేరు సార్, ఎందుకంటే వాళ్ళు ఉద్యోగం చేసుకోవాలి కదా సార్.
అంతే అంతే కదా, చేయలేదు చేయలేదు.
హైదరాబాద్లో వాళ్ళు ధర్నా ఎక్కడ చేయగలుగుతారు? సో ఇంత దుర్మార్గమైన పరిస్థితి సార్, కళ్ళకు కట్టినట్టు నేను చూశాను సార్ ప్రతి అంశాన్ని.
మీరు చూశారు, మీతో పాటు అక్కడ కన్నబాబు గారు ఇప్పుడు సిఆర్డి కమిషనర్గా ఉన్నారు, నారాయణ గారు అదే శాఖ ఉన్నాడు. ఆయన కూడా నూటికి నూరు శాతం రెండు వేల ఇరవై ఏడుకి రాజధాని పూర్తవుతుందని చెప్తున్నాడు.
రెండు వేల
ఇరవై ఏడు నాటికి మ్యాక్సిమం రాజధాని యొక్క రూపురేఖలు ఉంటాయి, రూపురేఖలు వస్తాయని చెప్తున్నాడు.
రూపురేఖలు వస్తాయని చెప్తున్నారు.
ఇదే జరిగితే కనుక amaravati మహర్దశగా మనం చూడాలి. మనం కూడా ఆశించేది ఏంటంటే మీరు అస్తవ్యస్తమైన వ్యవస్థ నుంచి ఒక అధునాతనమైన రాజధాని రూపాంతరం చెందటానికి అటు chandrababu నాయుడు గారు, pawankalyan గారు, పైన మోదీ గారి ఆశీస్సులతో ముందుకెళ్తే కనుక, ఇది ఆల్రెడీ నేను అసెంబ్లీ బ్యాక్ సైడ్ రెండు వందల ఎకరాల్లో అండ్ నెక్స్ట్ మంత్ రాజధాని పునఃపునః ప్రారంభోత్సవానికి మోదీ గారు ఇన్వైట్ చేస్తున్నారు. ఆ రోజు ఢిల్లీ తలదని రాజధాని రెండు వేల పద్నాలుగులో చెప్పిన మోదీ గారికి ఇప్పుడు డెఫినెట్గా చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందనేది మనం ఆశించవచ్చు.
Right sir, thank you very much sir, thank you very much. ఏదైనా కానీ అనుకున్న లక్ష్యాలు అంటే ఏదో ఫ్యాన్సీగా ఉంటుంది కదా ఇలా చెప్పేస్తే రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేసేస్తాం, రెండు వేల ఇరవై ఎనిమిది పూర్తి చేస్తాం ఫ్యాన్సీగా ఉంటుంది కదా చెబితే, అట్రాక్టివ్గా ఉంటుంది కదా చెబితే, హెడ్లైన్ అవుతుంది కదా చెబితే అన్న మాటలు కాకుండా ఈసారి ఖచ్చితంగా సాధ్యమయ్యేలాగా ప్రాక్టికల్గా ఆలోచించి ఆ రకమైన శ్రమను కనుక అక్కడ పెట్టగలిగితే, ఆ రకమైన వ్యూహంతో ప్రణాళికతోటి ముందుకెళ్ళగలిగితే డెఫినెట్గా chandrababu గారు అనుకున్నవి సాధ్యమైతే ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వస్తాయి.